ఒక అన్నగారి మీద తమ్ముడు చేస్తున్నటువంటి తిరుగుబాటు అని దానికి ముద్రేయటం కోసం ఇప్పుడు ఆయన కొమురం భీముడో పాట పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి నేను చేస్తున్నటువంటి తిరుగుబాటుకి ఇదొక యాంథమ్ సాంగ్ లాగా చెప్తున్నాడు ఆయన. అలా పెట్టి ఈ తిరుగుబాటు చేయటం వెనకాల మద్దతు కూడగట్టుకునే ప్రయత్నం చేస్తూ, అలాగే తన వాళ్ళ కోసం, ఎవరి కోసం పోరాటం చేస్తున్నాడు ఆయన? తన కోసం కాదు. ఆ మాట చెప్తున్నాడు ఆయన తరచు. ఇది ఆస్తి తగాదా కాదు, ఆత్మగౌరవ తగాదా అని చెప్తున్నాడు. అయితే ఆయనకు తెలియని విషయం ఏంటంటే ఆస్తి అంటే ఆత్మ అనే అర్థం. ఆస్తి లేని ఆత్మ లేదు, అది తెలుసుకోవాలి ఆయన. అంచేత ఆస్తికి ఆత్మకి ఒక లింక్ ఉంది. ఎవరైనా సరే ఆత్మగౌరవ పోరాటము అంటే మా వాటా కోసం మేము చేస్తున్న పోరాటం అన్ని విధాలుగా. గౌరవం ఎక్కడి నుంచి వస్తుంది? మీ దగ్గర ఉండేటువంటి ఆస్తి, మీకు ఉండేటువంటి ఆధిపత్యం, అదే మీకు గౌరవాన్ని ఇస్తుంది. మీకు ఆధిపత్యం లేకుండా, లేకపోతే ఆర్థిక దన్ను లేకుండా వర్గ సమాజంలో ఒక గౌరవాన్ని ఆశించటం అనేది కుదిరే పని కాదు. వర్గరహిత సమాజం గొడవ వేరు, అది మనం చూస్తామా చూడమా అనేది కూడా వేరు. కానీ ఇప్పుడు ఆయన తన్ని తాను ఒక పోరాట యోధుడిగా, తిరుగుబాటుదారుగా ప్రమోట్ చేసుకోవటం, అలాగే ఈ మధ్యకాలంలో ఆయన తరచూ బాధితుల పక్షాన మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్నాడు మనోజ్. ఆ రెస్టారెంట్ గొడవ జరిగిన తర్వాత ఆ రెస్టారెంట్ మీద తన అన్నగారి మనుషులు దాడి చేశారని, అందుకోసం వాళ్ళు ఒక స్క్రిప్ట్ డిజైన్ చేశారని, విద్యార్థుల్ని పంపించి అక్కడ ఏదో ఘర్షణ జరిగినట్టు ఒక వాతావరణం కల్పించి, సినిమా వాళ్ళు కాబట్టి ఇంకొంచెం క్రియేటివ్గా చేశారని కూడా చెప్తున్నాడు ఆయన. చెప్పి వీళ్ళందరి ప్రొటెక్షన్ కోసం తనేదో ఒక సినిమా యూనిట్తో స్టోరీ డిస్కషన్స్ కోసం ఒక రిసార్ట్లో ఉండగా వీళ్ళు తన మీద దాడి చేయించారని, పోలీసు వారు వచ్చి తమని వేధించారని, మా ప్రైవేటు స్థలంలో మేము రెంట్ కట్టి తీసుకున్నటువంటి స్థలంలో మాకు సంబంధించిన వ్యవహారాలు మేము చేసుకుంటుంటే వచ్చి డిస్టర్బ్ చేసే హక్కు ఎవరు ఇచ్చారు వీళ్ళకి అనేది ఆయన ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ ఆరోపణ నేపథ్యంలో ఈ రెస్టారెంట్ వివాదం, అలాగే అక్కడ లోకల్గా చాలామందిని వేధిస్తున్నారు అని చెప్పడం, దీంతో పాటు ఆయన ఆ మధ్య తిరుపతి యూనివర్సిటీ ప్రవేశానికి వచ్చినప్పుడు ఆయన ఆపినప్పుడు ఇంకో మాట అన్నాడు. ఇందులో ఈ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో నేనున్నాను, మా కుటుంబ సభ్యులు చాలామంది ఉన్నారు, అంటే వాళ్ళ బంధువులు. ఈ బంధువులందరూ కూడా ఇప్పుడు ఉన్నారా, నేను లేను అనేది అంటున్నారు వాళ్ళు. అంటే ఉన్నాను లేను అని చెప్పకుండా నన్ను లోపలికి రానివ్వట్లేదు అంటేనే నేను ఉన్నాను లేను నాకు డౌట్ ఉంది. ఇది నా ఒక్కడి డౌటేనా, లేదు ఆ రోజున నాతో పాటు ఉన్నటువంటి మా కుటుంబానికి చెందినటువంటి మా బంధువులు వాళ్ళందరినీ కూడా పీకేసి ఇప్పుడు దీన్ని విష్ణు సెంట్రిక్గా మార్చేశారా? ఆ మేరకు రెజల్యూషన్స్ ఏమన్నా ఉన్నాయా కమిటీ నుంచి? ఏవైనా తీర్మానాలు చేసుంటే అవి మాకెందుకు పంపిణీ చేయలేదు? నా పరిస్థితే ఇదా, వాళ్ళ పరిస్థితి కూడా అదేనా? కాబట్టి వీళ్ళందరి తరఫున జట్టు కట్టి ఒక పోరాటం చేయబోతున్నట్టుగా తన్ని తాను ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకని ఇప్పుడు మోహన్ బాబుకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ, పర్టికులర్గా అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాలకు వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు, ఆ మధ్య ఏదో పేరెంట్ అసోసియేషన్ ఒకటి తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు వాళ్ళు.